ఉదయం లేవంగానే చాలా హడావిడిగా ఉంటుంది కదండి. ఏదో ఒక టిఫిన్ చేయాలి, టిఫిన్ చేసిన తర్వాత దానికి ఏదో ఒక సైడ్ డిష్ చేయాలి అనుకుంటాం కదా. ఎక్కువ హడావిడి లేకుండా, అస్సలు సైడ్ డిష్తో పని లేకుండా పిల్లలు చాలా ఇష్టంగా తినే ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూద్దామండి. ఇది ఆఫీస్కి లంచ్ బాక్స్కే ఇవ్వచ్చు, అలాగే పిల్లలకు కూడా లంచ్ బాక్స్కే ఇవ్వచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. కొద్దిగా వాము బాగా ఇలా క్రష్ చేసుకొని వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా బాగా మెత్తగా చపాతీ ముద్దలా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మనము విడివిడిగా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా వస్తుంది మనకు ఆనియన్స్ అంతా కూడా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. తురుముకున్న అల్లం కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి బొంబాయి రవ్వ వేయడం వల్ల ఇందులో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి ఆనియన్స్లో. ఆ రిలీజ్ అయిన వాటర్ని ఇదంతా కూడా చక్కగా పీల్చుకుంటుంది మనం వేసుకున్న రవ్వ శనగపిండి కూడా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పుదీనా కూడా వేసుకున్న ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మొత్తం కూడా ఆనియన్స్కి ఇలా పట్టించుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది చూడండి అస్సలు రిలీజ్ కాదు. చూడండి బాగా ఈ పిండి అనేది ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇలా కాస్త పెద్ద ముద్దల్లాగా చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు కాకుండా పెద్ద పెద్ద ఉండల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పెట్టి పైన పెట్టుకొని కొద్ది కొద్ది పొడి పిండి చల్లుకుంటూ ఇలా పలచగా ఒత్తుకోవాలి. మరీ పలచగా ఉండొద్దు, అలాగని ఎక్కువ మందంగా ఉండకూడదండి. ఇలా మీడియంగా ఒత్తుకోవాలి చపాతీలాగా. తర్వాత మనము ఈ ఆనియన్స్ అంతా కూడా చక్కగా ఇలా పేర్చుకోవాలి. తర్వాత ఇలా రోల్ లాగా చుట్టుకోవాలి. ఇలా బాగా రోల్ లాగా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని సెంటర్లో కట్ చేసుకోవాలండి చాక్తో. ఇలా కాస్త మనం గట్టిగా ప్రెస్ చేసామంటే చక్కగా ఆనియన్ అంతా కూడా కట్ అయిపోతుంది. చూడండి ఇలా లేయర్ లేయర్గా వస్తుంది. ఇప్పుడు దీనిపైన మనం కొద్దిగా పొడిపిండి అనేది చల్లుకొని ఇలా రోల్ లాగా చుట్టుకోవాలి. పొడిపిండి చల్లడం వల్ల మనకు పొరలు పొరలుగా వస్తుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా పొడిపిండి అనేది చల్లుకోండి మర్చిపోకుండా. చూడండి చక్కగా ఇలా రోల్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఇప్పుడు చపాతీ కర్రతో లైట్గా ఇలా ఒత్తుకోవాలి. మరి ఎక్కువ పలుచగా వద్దండి, కాస్త మందంగానే ఇలా ఒత్తుకోవాలి. చూడండి ఇలా ఒత్తుకొని తీసేసుకోవాలి. చక్కగా మనం వేసుకున్న కొత్తిమీర అలాగే నువ్వులు కూడా చక్కగా అంటుకున్నాయి చూసారా.
స్టవ్ పైన దోశ తవ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పరాటా కూడా వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే లోపల కూడా ఆనియన్ కూడా చక్కగా కుక్ అయ్యి బాగా మంచి కలర్లో వస్తుందండి. బాగా క్రిస్పీగా వస్తుంది పైనంతా కూడా. ఎప్పుడు చేసే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా చేసి పెట్టండి, చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు నువ్వులు కూడా మాడిపోలేదు, చక్కగా ఫ్రై అయ్యింది. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడ్డానికి. వేడి వేడిగా తినండి, చాలా బాగుంటుంది. అసలు సైడ్ డిష్ అవసరం లేదండి, అలాగే తినేస్తారు పిల్లలు. లంచ్ బాక్స్కి ఇచ్చినా కూడా మనం పొద్దున పూట బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, నైట్ పూట డిన్నర్కి కూడా తీసుకోవచ్చండి. చూడండి ఇలా నలపంగానే ఎన్ని పొరలు అనేది వస్తున్నాయో, చక్కగా పొరలు పొరలుగా వస్తుందండి పరాటా లాగా. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలాగుందో టేస్ట్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇంత మంచి రెసిపీకి తప్పక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.